పరువు పోయింది, పరువు పోయింది, పరువు పోయింది, పరువు పోయింది. ఈరోజు నారా లోకేష్ పాపం ఎప్పటి నుంచో ఇంట్లోనే కూర్చొని కూర్చొని ఆ మంగళగిరిలో తిరిగిందే తిరిగి తిరిగి అంటే ఇండ్ల కాడికి పోరు, ప్రచారము చేసుకోడు. పాపం కట్టేసినట్లు కట్టేసినాడు చంద్రబాబు నాయుడు లోకేష్ని. పోక పోక ఈరోజు ఒంగోలుకి వెళ్ళాడు. ఒంగోలుకి వెళ్తే అక్కడ లోకేష్కి పెద్ద అవమానం జరిగింది. పాపం లోకేష్ వస్తున్నాడని తెలుసా మరి ఎవ్వరు రాలేదంట, అందరూ పారిపోయారంట. అక్కడ వచ్చింది అతనేమో పాపము మేనేజ్ చేసుకోలేక ఏది చెప్తున్నాడు, హాలిడేస్ అంట. మరి ఏం హాలిడేస్ వచ్చాయేమో కానీ ఎలక్షన్ టైంలో హాలిడేస్ ఉంటాయా? అది ఎన్ని రాజకీయ నాయకులకి ఇప్పుడు హాలిడేస్ అంట, ఊర్లోకి వెళ్ళిపోయారంట. కానీ ప్రజలేమో పప్పుగాడు వస్తున్నాడని ఎవరు వస్తారులే అని రాలేదు, అందరినీ కోట్లు లాక్కొని అందరి దగ్గర మోసం చేసి పారిపోయాడు, మళ్ళీ ఈడ కోట్లు ఖర్చు పెట్టి జనానికి వచ్చారని జనాలందరూ అక్కడ వాగిపోతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఏం వినండి.
ఇచ్చారు కాబట్టి అందరు కూడా మన వాళ్ళంతా కూడా చాలా మంది హాలిడేస్ ఇచ్చారు కాబట్టి అందరు కూడా ఊళ్ళకెళ్ళారు. లేకపోయింటే ఈ గ్రౌండ్లు కూడా పట్టే కాదు. ఇంకా మన వాళ్ళంతా యువత కూడా అంత కసిగా ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మన వాళ్ళంతా కూడా చాలా మంది హాలిడేస్ ఇచ్చారు కాబట్టి అందరు కూడా ఊళ్ళకెళ్ళారు.
ఎక్కడ ఏం హాలిడేస్?
లేకపోయింటే
ఏమన్నా చదువుకుంటున్నారా స్కూల్లో ఏమన్నా హాలిడేస్కి?
ఈ గ్రౌండ్లు కూడా పట్టే కాదు. ఇంకా మన వాళ్ళంతా యువత కూడా అంత కసిగా ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
అబ్బో పెద్ద కామెడీ.
మన వాళ్ళంతా కూడా.
పాపం వాడు లోకేష్ గారు ఏం చేయాలో తెలియక నవ్వాలా వద్దా నవ్వాలా వద్దా నవ్వుతున్నాడు అనమాట. ఇది అనమాట లోకేష్ బతుకు. ఇలాంటోడు ఎక్కడికి పోయినా ఇలాగే పారిపోతూ ఉంటారనమాట. ఇప్పుడే ఇలాగా ఉంది, ఇంకా తర్వాత ఈ 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పప్పుగాడు అంటేనే అసలు ఎవరు పట్టించుకోడు. లాస్ట్కి చివరికి టీడీపీ వాళ్ళు కనిపించినా కూడా పప్పుగాడు ఆడొస్తున్నాడంటే తప్పించుకొని పారిపోతాడనమాట. అలాంటి స్టేజ్ వస్తుంది. ఎందుకంటే వీడు ఇప్పటికే చాలామంది దగ్గర కోట్లు తీసుకొని టికెట్ ఇస్తాము, ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్లు వేస్తామని మోసం చేశాడు. జెడ్ కేటగిరీ తీసుకొని ఈరోజు వాళ్ళకి దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు అనమాట. ఇలాంటి వాడిని అసలు నమ్ముతారా? అస్సలు నమ్మరు.